జగమంతా దివ్య క్రాంతితో ప్రకాశించే క్రీస్తు జన్మతో. జగమంతా దివ్య క్రాంతితో ప్రకాశించే క్రీస్తు జన్మతో. దేవుడే మానవుడై మన మధ్య నివసింప ప్రేమానురాగాలు పంచగ ఇలలో పాపులను రక్షింప ప్రాణమునే అర్పింప పావనుడే ఈ భువికి వచ్చు వేళలో. జగమంతా దివ్య క్రాంతితో ప్రకాశించే క్రీస్తు జన్మతో. చీకటి నిండిన పాపము పండిన లోకమునెంతో ప్రేమించెను. త్రోవ తప్పిన దేవుని విడిచిన పాపిని ఎంతో క్షమించెను. లోక పాపములు మోయు గొర్రె పిల్లగా క్రీస్తు సిలువలో మరణించి పాపమునే తొలగించే. లోకమును వెలిగింప క్రొవ్వొత్తుల కరిగి బ్రతుకు చీకటిని పారదోలెను. వేవేల కాంతులతో నిండైన బ్రతుకెంతో శ్రీయేసు జన్మించగా ఈ లోకానికే పండుగ. జగమంతా దివ్య క్రాంతితో ప్రకాశించే క్రీస్తు జన్మతో. జగమంతా దివ్య క్రాంతితో ప్రకాశించే క్రీస్తు జన్మతో. ఆజ్ఞాతిక్రమమే పాపమాయను నిత్య మరణానికి దారితీసెను. దేవుని కృపలో క్రీస్తునందు నిత్య జీవం అనుగ్రహించెను. నశించిన వారిని వెతికి రక్షించుటకు అరుణోదయ తారయై ఉదయించెను. విశ్వసించు ప్రతివాడు నిత్య జీవమును పొంద జీవాహారమై దిగి వచ్చెను. మరణపు ముళ్ళు విరిచెను పరలోకం చేర్చెను. శ్రీయేసు దరికి చేరగా విశ్వాసముంచి నీవు కొలవగా. జగమంతా దివ్య క్రాంతితో ప్రకాశించే క్రీస్తు జన్మతో.